ఝాన్సీ లక్ష్మీబాయి గురించి ఈ వీడియోలో చెప్తాను. ఈమె పేరు మణికర్ణిక. ఝాన్సీకి రాజైన గంగాధర్ రావుతో ఈమెకు పెళ్ళయింది. వీళ్ళిద్దరికీ ఒక పాప పుట్టింది. ఆ పాప కొన్ని రోజులకే చనిపోయింది. ఆ తర్వాత మరికొన్ని రోజులకి గంగాధర్ రావు కూడా చనిపోయాడు. అప్పట్లో బ్రిటిష్ గవర్నర్ జనరల్గా డల్హౌసీ అనే ఒక వ్యక్తి ఉండేవాడు. సంస్థానాలను, రాజ్యాలను బ్రిటిష్ ప్రభుత్వంలో విలీనం చేసుకోవడానికి ఒక రూల్ని ఏర్పాటు చేశాడు. ఆ రూల్ని రాజ్య సంక్రమణ సిద్ధాంతం అంటారు. ఆ రూల్ ఏంటి అంటే, రాజులకు పిల్లలు లేకపోతే ఆ రాజ్యాన్ని బ్రిటిష్ ప్రభుత్వంలో విలీనం చేయాలి అని. ఝాన్సీ లక్ష్మీబాయికి పిల్లలు లేరు కాబట్టి ఆమె రాజ్యాన్ని బ్రిటిష్ ప్రభుత్వంలో విలీనం చేయమని డల్హౌసీ ఆర్డర్స్ను పాస్ చేశాడు. ఇందుకు ఝాన్సీ లక్ష్మీబాయి దామోదరరావు అనే ఒక పిల్లవాడిని దత్తత తీసుకుంది, తన వారసుడిగా ప్రకటించింది. దీనికి బ్రిటిష్ గవర్నమెంట్ ఒప్పుకోలేదు. లక్ష్మీబాయి బ్రిటిష్ వాళ్లతో యుద్ధానికి సిద్ధమైంది. భయంకరమైన యుద్ధంలో లక్ష్మీబాయి ఒక కన్ను, ఒక చెంప తెగి కింద పడిపోయినా యుద్ధం చేస్తూనే మరణించింది.